జరుగుతున్న మరొక అంశం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది అంటే ఇప్పుడు ktr అరెస్టుకు సంబంధించి ఉంటుందా ఉండదా, ఏమున్నది ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సంచలనం ఏంటంటే ఇగో ఇది. ఆరు గంటలు పదహారు ప్రశ్నలు, కస్టడీలో ఐబొమ్మ రవి విచారణ, ఆన్లైన్ బెట్టింగ్ గేమింగ్ యాప్లతో సంబంధాలపై ఆరా, క్రిప్టో కరెన్సీ వాలెట్స్ బ్యాంకు ఖాతాల గురించి ప్రశ్నలు, అన్నింటికి పొడి పొడి పొడిగా సమాధానాలు, ఫారెన్స్ యాక్ట్ ప్రకారం కూడా కేసులు అంటూ కూడా చూడొచ్చు. తెరబొమ్మ ఆ తెరపైకి ఐబొమ్మ వన్ అంటూ కూడా చూడొచ్చు. టాలీవుడ్ను టాలీవుడ్ను వదలని పైరసీ భూతం, ఐబొమ్మ స్థానంలో ఐబొమ్మ వన్ ఇక రివ్యూస్ మాత్రమే ఉన్నాయి ఉన్నాయంటూ సైబర్ క్రైమ్ పోలీసులు అంటూ కూడా చూడొచ్చు. సో కొత్త సినిమా విడుదలైన గంటలలోనే పైరసీ చేసి ఐబొమ్మ ఆ పూర్తి స్థాయిలో వెబ్సైట్లోకి అప్లోడ్ చేస్తూ వచ్చి ఇంతమంది ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా చాలా వరకు కూడా చాలా సినిమాలను కూడా అప్లోడ్ చేసిన రవిని సైబర్ క్రైమ్ పోలీసులు పూర్తి స్థాయిలో కస్టడీలోకి తీసుకొని ఆ విచారణ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే పైరసీ ఎలా చేశాడు, నగదు లావాదేవీలేంటి, ఇంటర్నెట్ సోర్సులపై బషీర్బాగ్లోని సైబర్ క్రైమ్ పోలీసులు పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ఐబొమ్మ రవికి మాత్రం ప్రజలైతే నీరాజనం పలుకుతున్నారు. అది ఎట్లా అనేది ఏం కథ అనే విషయాన్ని పక్కన పెడితే మేము కష్టపడి సినిమా తీసినాం, దానికి సంబంధించి ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా దాన్ని అందించే ప్రయత్నం, అది లాభ నష్టాలకు సంబంధించి వ్యాపారమే, సినిమా అనేది వ్యాపారమే కాబట్టి. కానీ ఐబొమ్మ రవికి సంబంధించి వీళ్ళకు ఫ్రీగా ఇవ్వడంతో ఎక్కడ చూసినా కూడా సినిమా ముదుగాల క్షణాలలో కూడా వాళ్ళకు ఏంది వ్యూవర్స్కి అందరికీ అందిపోవడంతో చాలా రకాలుగా నష్టపోయామని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈయనకు ప్రజలు మాత్రం ఆ సోషల్ మీడియా మాత్రం ఐబొమ్మ రవికి మాత్రం పూర్తిగా కూడా ఆయనకు అందరూ కూడా పూర్తిగా కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులకు సంబంధించి అన్ని అంశాలను కూడా మనం చూస్తాం. దాంతో పాటుగా YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది YRTV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవ ఎట్టి పరిస్థితి.